దీనిలో ఎంటర్ అయ్యాను. ఓజాస్ మనకు వస్తుంది సార్, బాగుంటుంది, చాలా బాగుంది, ఇది హెల్త్ బాగుంటుంది అని చెప్పారు. సరే ముందు మనం వాడాలా, వాడిన తర్వాత మన రిజల్ట్ మన ఇతరులు షేర్ చేయాలనే విషయం మీద ఫస్ట్ నేను తీసుకున్నాను సార్. ఫస్ట్ బిల్లు మన కంపెనీలో నాదే, మన ఎండి గారి చేతుల మీదుగా బిల్ అయింది, తీసుకున్నాను. నెక్స్ట్ డే నుంచి వాడాను సార్. వాడిన తర్వాత నాకు నాకు తెలియకుండానే గ్యాస్ ట్రబుల్ ఉంది నాకు నాకు ఆ విషయం తెలియదు. క్యాజువల్గా తీసుకున్నాను మామూలుగా, నాకైతే బీపీ షుగర్ ఏం లేవు అని గ్యాస్ ట్రబుల్ ఉండే విషయం తెలియదు. అని బాగుండాలా, హెల్త్ బాగుంటుందనే విషయం తీసుకున్నాను. గ్యాస్ ట్రబుల్ అయితే కన్నా ఉండే విషయము తెలియకుండానే అది ఉండింది, వెళ్ళిపోయింది. కేవలం ఫోర్ డేస్లోనే గ్యాస్ ట్రబుల్ కనపడకుండా పోయింది. అది ఎట్లా అబ్జర్వ్ అయిందంటే, నైట్ పూట ఏదైనా తీసుకుంటే, చపాతీ గిపాతి తీసుకుంటే పెద్దగా ఇక్కడనే ఉండేట్టుగా ఉండేది. ఏ పదార్థం తీసుకున్నా కూడా నైట్ పూట మాత్రమే ఇక్కడనే ఉండేది. ఎందుకంటే అరిగేది కాదు, ఏది తినబుద్ధి కాదు. ఇది వాడిన తర్వాత నాలుగు రోజుల తర్వాత అది లేదు. దాన్ని బట్టి అర్థమైంది ఇది పోయింది అని. ఈ విషయంగా తీసుకుంటూ కొద్ది రోజుల తర్వాత, వారం పది రోజుల తర్వాత మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆమెకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేసి కడపలోనే ఆపరేషన్, ఇక్కడ అది హాస్పిటల్ పేరు ఏం పేరు, హోలిస్టిక్ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది అమ్మాయికి. అమ్మాయి కోమలోకి వెళ్ళిపోయింది. కోమలోకి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయిని చూడాలని ఆ రూట్లో వెళ్తూ వెళ్తూ వెళ్ళాను ఇంటికాడికి. వెళ్తే కోమలోకి వెళ్ళిపోయింది. కనురెప్పలు మాత్రమే తెలుస్తూ ఉంది, ఇంక ఏం కదిలికి వెళ్ళేవు, చేతులు కాళ్ళు కదిలికి వెళ్ళేవు. అమ్మాయిని చూస్తారా, సార్ ఫోన్ చేశాను. సార్ ఫోన్ చేస్తే మన విజయ్ సార్ అనుకుని, సార్ మన ప్రొడక్ట్ బాగా హెల్ప్ అవుతుంది, మీరు ధైర్యంగా ఇవ్వచ్చు అని చెప్పాడు. చెప్తానే సరే ఆమె భర్తకు చెప్పాను, ఈ విధంగా ప్రొడక్ట్ ఉంది, మీ మిస్సెస్కి బాగా పనిచేస్తుందండి, బాగా ఉపయోగపడుతుందని చెప్తే, సరే బాబా నువ్వు చెప్తున్నావు అనే విషయం మీద ఆయన నా మీద నమ్మకంతో ప్రొడక్ట్ తీసుకోవడం, డబ్బులు ఇవ్వడం జరిగింది. తీసుకుపోయి ప్రొడక్ట్ చేతికి ఇచ్చిన చేతికి ఇచ్చిన తర్వాత సాయంత్రం మళ్ళీ తెచ్చి నాకు ఇచ్చినాడు. ఈ ప్రొడక్ట్ వాడచ్చా వాడకూడదా, డాక్టర్ ఏమన్నా అంటాడేమో, అరుస్తాడేమో, ఏ ప్రొడక్ట్ అంటే ఆ ప్రొడక్ట్ ఆమె ఆల్రెడీ కదలకుండా మంచంలో ఉంది, ఆల్రెడీ వన్ వన్ మంత్ అయింది, ఇప్పుడు మళ్ళా ఇలాంటివన్నీ వాడితే ఏమైనా ప్రమాదం అవుతుంది మనం భయపడి నాకు వెనక్కి తెచ్చిచ్చాడు. బాబా నువ్వు ఎవరి మాటలో విని ఇబ్బంది పడతావు, బాగా పాప లేస్తుంది పైకి, నా మాట విను బాబా అని చెప్తే వినలే. సర్లే అని సరే బాబా పెట్టేసేయి, నేనే వాడతా లేదని మిగిలిందని చెప్పి పక్కన పెట్టేశాడు. మళ్ళా అర్ధ గంటకు మళ్ళా బాబుని పంపించాడు. మళ్ళా బాబుని పంపించి, బాబా ఇదేదో పళ్ళ రసంతో తయారైన ప్రొడక్ట్ అంట, ఇది ఆరోగ్యానికి మంచిదంట, వేరే వాళ్ళు చెప్పినారు, నేను ఎట్లా తీసుకున్నా కదా, మూత కూడా ఊడదీసినా ఊడదీసినా అని చెప్పినావు, నేనే వాడతాలే బాబా అని మళ్ళీ చూసుకున్నాడు. నీ ఇష్టం బా, నాకైతే ఇబ్బంది లేదు, నేనైతే వాడాలని సిద్ధపడినాను, నువ్వు తీసుకుంటే తీసుకో, లేకపోతే బాగుంటుంది అని చెప్పాను నేను, ఫస్ట్ వినలేదు మీరు అంటే లేదు వాడతానని మళ్ళీ తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత వారమైంది. వారమైన తర్వాత మళ్ళా ఆ నుంచి ఈమె మా మిస్సెస్ పోయింది వాళ్ళ ఇంటికాడికి, బాబు ఎలా ఉంది చూద్దామని. పోతే చేతులు కాళ్ళు కదిలిస్తాను సార్, చేతులు కాళ్ళు కదిలిస్తుంది, తల ఇట్లా ఇట్లా తిప్పుతా ఉంది, చూస్తూ ఉంది. వాళ్ళ భర్త అయితే కన్నా చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. రాత్రి మన విజయ్ సారు నేను ఇద్దరు వెళ్ళి ఆమెను పలకరించి ఆమెను మాట్లాడి ఆమె కొద్దిగా స్పాట్లో వాళ్ళ భర్త యొక్క మాటలు కూడా వీడియో తీయడం జరిగింది. వీడియో క్లిప్పు మన సార్ కాడ ఉన్నాయి. నిజంగా అమేజింగ్ ప్రొడక్టు. నిజంగా ఓజాస్ అనేది మనకు ఈ డాక్టర్లకు వేలు వేలు లక్ష లక్షలు డబ్బులు ఖర్చు పెట్టేదానికంటే ఈ ప్రొడక్ట్తో సర్వరోగ నివారణ అయిపోవడం గ్యారంటీ. మన లో మన లోపల ఉండే రోగాలు అనేది మనకు తెలియదు. మనం ఏదంటే.